ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మన devaprasna కార్యాలయంలో ప్రతి నెల 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత సాగుతున్నటువంటి సామూహికంగా జరిగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో జూలై నెలలో 3వ తారీఖున చేస్తున్నాము. సాధారణంగా మనం ఈ నవగ్రహ పరిహారాలు ఇవన్నీ కూడా ప్రతి నెల 1వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత వచ్చేటువంటి శని ఆదివారాలు చేస్తున్నాము. కానీ ఈ నెలలో 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు ఉన్నాయి, గుప్త నవరాత్రులు. అందువల్ల 3వ తారీఖున ఈ పూజలు జరిపిస్తున్నాము. వివరాలని మీకు చెప్తాను, చివరిదాకా చూడండి. కొత్తగా పూజలో చేరదలుచుకున్న వారు వీడియో చివరిలో పూర్తి వివరాలు చెప్తాను. ఈ నెలలో జరిగే హోమాల్లో ప్రధానంగా సుదర్శనమూర్తి భగవానుడు చక్రనారాయణుడు, విష్ణుమూర్తి సుదర్శన చక్రం, ఈయన్ని ప్రధాన దేవతగా ఉంచి పూజించడం జరుగుతుంది. సుదర్శనుడిని కేవలం శత్రు సంహార మాధ్యమంగానే కాకుండా విష్ణోర్మార్గం బోధయ అంటారు. సుదర్శన అంటే మంచి మార్గాన్ని చూపించేవాడు. ఎలాగా? విష్ణోర్మార్గం బోధయ, విష్ణుమూర్తి దగ్గర చేరడం కోసం అడ్డంకులు తొలగించేవాడు సుదర్శనుడు. ఈ సుదర్శన హోమం మనలో ఉండే అహంకారాన్ని పోగొట్టడానికి, లౌకిక విధానంలో అయితే శత్రు సంహార విద్య, శత్రు బాధలు తొలగించడం కోసం ఈ సుదర్శన మంత్రాన్ని హోమం చేస్తారు. ఈ 3వ తారీఖున జరిగే సామూహిక హోమాల్లో ప్రధానంగా సుదర్శనమూర్తిని, సుదర్శనుడిని పూజించడం జరుగుతుంది. సుదర్శన హోమం జరుగుతుంది. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో సుదర్శన హోమం జరుగుతుంది. తరువాత ఈ నక్షత్రాల రీత్యా వచ్చిన పరిహార హోమాలు జరుగుతాయి. 27 నక్షత్రాలకి చెప్పిన పరిహార హోమాలు పూర్తిగా జరుగుతాయి. ఒకసారి ఆ వివరాలు చూద్దాం. తర్వాత మీకు కొత్తగా ఈ పూజలో పాల్గొనాలి అనుకుంటున్న వారికి విధి విధానాన్ని కూడా వీడియో చివరిలో చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ నెలలో జరిగేటువంటి ఈ హోమాలు ఒకసారి చూడండి. అశ్విని నక్షత్రం వారికి శరభేశ్వర హోమము, భరణి నక్షత్రం వారికి భైరవ హోమము, కృత్తికా నక్షత్రం మొదటి పాదం, ఇది మేషరాశిలో ఉంటుంది, వారికి నక్షత్ర హోమము. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు వృషభ రాశిలో ఉంటాయి, వారికి శ్రీకర హోమం, లక్ష్మీ హోమం. రోహిణీ నక్షత్రం వారికి సూర్యహోమం, మృగశిర నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు మిథున రాశిలో ఉంటాయి, వారికి భేతాళ హోమం. ఆర్ద్ర నక్షత్రం వారికి రుద్ర దశాక్షరి హోమం.
పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వారికి దేవతా దిగ్బంధన ప్రయోగం. పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటకంలో ఉంటుంది. వీరికి సూర్యహోమం, పుష్యం వారికి రాహుహోమం, ఆశ్లేష వారికి నక్షత్ర హోమం, మఖా నక్షత్రం వారికి శూన్యదుర్గా హోమం, పుబ్బా నక్షత్రం వారికి శరభేశ్వర హోమం, ఉత్తరా నక్షత్రం వారికి శ్రీకర హోమం మొదటి పాదం వారికి. ఉత్తర 2, 3, 4 పాదాలు కన్యారాశిలో ఉంటాయి. వారికి వటుక భైరవ హోమం, హస్తా నక్షత్రం వారికి దుర్గా అష్టాక్షరి హోమం, చిత్తా నక్షత్రం కార్తవీర్యార్జున హోమం, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు తులారాశిలో ఉంటాయి. వారికి నవగ్రహ హోమం, స్వాతి వారికి కార్తవీర్యార్జున హోమం, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు తులారాశిలో ఉంటాయి. వారి దత్తాత్రేయ హోమం, 4వ పాదం vruschikam లో ఉంటుంది. వారికి లక్ష్మీ హోమం, అనురాధ వారికి కుబేర హోమం, జ్యేష్ఠ నక్షత్రం వనదుర్గా పంచాక్షరి హోమం, మూలా నక్షత్రం వారికి లక్ష్మీనారాయణ హోమం, పూర్వాషాఢ వారికి రుద్ర దశాక్షరి హోమం, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వారికి చంద్రగ్రహ హోమం, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మకర రాశిలో ఉంటాయి. వారికి నవగ్రహ పాశుపత హోమం, శ్రవణం వారికి వీరభద్ర హోమం, ధనిష్ట వారికి నవగ్రహ పాశుపతం 1, 2 పాదాల వారికి, 3, 4 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి దుర్గా అష్టాక్షరి హోమం, శతభిష నక్షత్రం వారికి కేతుగ్రహ హోమం, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశిలో ఉంటాయి. వీరికి అఘోర రుద్ర హోమం, పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం మీనరాశిలో ఉంటుంది. వీరికి రాహుగ్రహ హోమం, ఉత్తరాభద్ర నక్షత్రం వారికి కార్తవీర్యార్జున హోమం, రేవతి నక్షత్రం వారికి దత్తాత్రేయ హోమం. ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన విషయం ఏమిటంటే కేవలం ఆ నక్షత్రం వారికి మాత్రమే ఆ హోమం కాకుండా ఇందులో పాల్గొంటున్న అందరికీ ఈ 27 మంత్రాలు, ప్రధాన నక్షత్రాలు 27 నక్షత్రాలు, కానీ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రాలు, పునర్వసు, పూర్వభద్ర, విశాఖ ఇవి రెండేసి రాసుల్లో ఉంటాయి. అందువల్ల మొత్తం ఈ ఎక్స్ట్రా హోమాలు ఏవైతే ఉన్నాయో మొత్తం 33 హోమాలు జరుగుతాయి. ఈ 33 హోమాలు కూడా దీని ఫలితం మీ అందరికీ వస్తుంది. మీకు శరభేశ్వర హోమం వస్తే కేవలం శరభ హోమమే కాదు, మిగతా అన్ని హోమాల ఫలితం కూడా మీకు వస్తుంది. ఇది ముఖ్యమైన సూచన. ఇక కొత్తగా జాయిన్ అవ్వాలనుకుంటున్న వాళ్ళకి సూచన ఏమిటంటే, ఇది సంవత్సరం పాటు సాగేటువంటి దీక్ష. ఈ జూలై 3వ తారీఖున ఎవరు కొత్త వారు జాయిన్ అయితే వారికి వచ్చే సంవత్సరం జూలై దాకా నెలకి 2 సార్లు ఈ హోమాల్లో మీ గోత్రనామాలతో ముడుపు కట్టి మీ శ్రేయస్సు కోరుతో హోమాలు జరుగుతాయి. ఈ హోమాలన్నీ కూడా ఈ వారాహి హోమాలు ఇవేమీ రావు వీటిల్లో. ఈ సంవత్సర దీక్షలు పాల్గొనే వారికి కేవలం సంవత్సరం మొత్తం మీద 24 హోమాలు, నవగ్రహ నక్షత్ర పరిహారాలు, మన టారో రీడింగ్ ద్వారా చెప్తున్న సూచన పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో భాగంగా జరుగుతాయి.
ఈ పూజలో పాల్గొన్న వారికి మీరు పుట్టిన తేదీ, సమయము, పుట్టిన ఊరు, మీ గోత్రము, ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ పోస్టల్ లెటర్స్ పంపించాలి. పుట్టిన డేటు టైం లేని వారు మీ పుట్టిన డేట్ టైం లేదని చెప్పి చెప్పవచ్చు. పూర్తిగా మీ కోరిక ఏమిటో చెబితే మీ కోరికతో సంకల్పం చెప్పి ముడుపు కట్టి పూజ దగ్గర నుంచి పూజ చేయడం జరుగుతుంది. పూజ ప్రసాదం అంతా మీకు ఒకసారి పంపుతాము. పూజలో పాల్గొని వెంటనే ఒకసారి కొంచెం లేట్ అవుతుంది, ఓ 15-20 రోజులు పడుతుంది. పూజ అయిన తర్వాత వీలు చూసుకుని నెమ్మదిగా పంపుతాము. ఒకసారి ప్రసాదం ఉంటుంది, తర్వాత ప్రసాదం ప్రతి నెల ప్రసాదం మీకు రాదు, ఒకసారి మాత్రమే ప్రసాదం వస్తుంది. మీ జాతక చక్రం మీరు పుట్టిన డేట్ టైం ఇస్తే ఆ జాతక చక్రం ప్రింట్అవుట్ కూడా మీకు రిఫరెన్స్ కోసం పంపిస్తాము. ఇందులో పాల్గొనదలిచిన వారు స్క్రీన్లో ఉన్న నెంబర్కి, ఇదే నెంబర్కి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఒక మనిషికి కుటుంబం అందరికి కాదు, ఒక మనిషికి సంవత్సరానికి 3650 రూపాయలు మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేసి ఆ స్క్రీన్ షాటు, మీకు చెప్పిన వివరాలు, మీ ఇంటి పేరుతో సహా మీ పూర్తి పేరు, మీ గోత్రము, మీ కోరిక అంటే ఎందుకోసం దీంట్లో పాల్గొనాలనుకుంటున్నారు అది, దాంతోపాటుగా మీ పూర్తి పోస్టల్ లెటర్స్, పిన్ కోడ్తో సహా కాంటాక్ట్ నెంబరు అన్నీ పంపిస్తే పూజ అయిన తర్వాత ఒక నెల రోజుల మీకు ప్రసాదం అందుతుంది. మీకు ఈ స్క్రీన్లో ఉన్న నెంబర్కి ఫోన్ పనిచేయదు, ఫోన్ కాల్స్ చేయొద్దు, కేవలం వాట్సాప్ మాత్రమే ఉంటుంది దీంట్లో. ఇది ఈ పూజ కోసం కేవలం కేటాయించిన నెంబరు. దయచేసి ఎవరు కూడా నమస్కారము, మీరు గ్రీటింగ్స్, శుభోదయం, గుడ్ మార్నింగ్ ఈ మెసేజ్ ఈ నెంబర్కి పెట్టవద్దు, వాయిస్ మెసేజ్లు పెట్టద్దు. పూజలో పాల్గొనాల్సిన వారి కోసం ఏర్పాటు చేసిన నెంబరు దయచేసి గమనించండి. మీకు ఈ పూజలో పాల్గొనచ్చు, జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. దేవతానుగ్రహం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది మీకు. శుభం భూయాత్.